శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సుగోత్రభస్య గోత్రభవయః ముత్తనల్ల గోత్రభస్య యజమాన నామధేయస్య మేకల కళావతి రెడ్డి నామధేయస్య దయాకర్ రెడ్డి నామధేయస్య కవిత నామధేయస్య సుధాకర్ రెడ్డి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య శోభా నామధేయస్య పెంటారెడ్డి నామధేయస్య లక్ష్మారెడ్డి నామధేయస్య లావణ్య నామధేయస్య సహ కుటుంబ
దయానంద్ రెడ్డి, వెన్నెల.
దయానంద రెడ్డి నామధేయస్య వెన్నెల నామధేయస్య ఉప్పునేల గోత్రభవస్య సహ కుటుంబ కొమ్మనల గోత్రభవస్య ప్రభాకర్ రెడ్డి నామధేయస్య అనసూయ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత. అదావ శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద పుష్పై పూరయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్ష నమః, ఓం విరాట్ రూపాయ ఓం జగన్మన ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. యద పరిమళ ధూపం. ఓం వరసదేవే నానాగంధ సమిధాగ్ని సర్వదేవానాం ధూపోయం ప్రగృహీతాం శ్రీ మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం చ సమర్పయామి. యద మంగళ నీరాజనం కృత్వా. ఓం ఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మేకల శేఖర్ రెడ్డి గారి 59వ జయంతి సందర్భంగా అన్నదానం జరిపించేవారు మేకల కళావతి గారు, దయాకర్ రెడ్డి గారు, కవిత గారు, సుధాకర్ రెడ్డి గారు, లక్ష్మి గారు, శోభ గారు, పెంటారెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, లావణ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు, అనసూయ గారు, దయానంద రెడ్డి గారు, వెన్నెల గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు మేకల శేఖర్ రెడ్డి గారి ఆత్మశాంతి కొరకు కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.